Welcome to అభయం ప్రజల AP NEWS. పిఠాపురం పట్టణంలో టిడ్కో గృహంలో నివసిస్తున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తాగునీటి ఎద్దడితో పొదలు విపరీతంగా పెరిగిపోవడం, శానిటైజేషన్ సిబ్బంది కొంతవరకే శుభ్రం చేయటం, మరుగునీరు బయటకు పోకపోవడం వంటి సమస్యలతో సతమతమవుతున్నామని, దాని నుండి వచ్చే దుర్వాసనతో కాలనీవాసులు ఇబ్బందులు పాలవుతున్నారని, పిల్లలు వృద్ధులు అనారోగ్యంకి గురి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టిడ్కో గృహంలో నివసిస్తున్న మహిళలు మాట్లాడుతూ ఎన్నోసార్లు ఎంతో మంది అధికారులకు అర్జీలు పెట్టుకున్నామని, ఒకసారి వచ్చి పర్యవేక్షించి వెళ్లిపోతున్నారని, తరువాత మా పరిస్థితి మరీ అధ్వానంగా మారుతుందని, ఇప్పటికైనా తమ ఆవేదనలు పట్టించుకోవాల్సిన అవసరం ఉందని ఆరోపించారు. స్థానిక శాసనసభ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ సమస్యలు తీసుకుని వెళ్లాలని, మాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టిడ్కో గృహంలో నివసిస్తున్న మహిళలు, పురుషులు తదితరులు పాల్గొన్నారు.
సింహాచలం అండి నా పేరు. నేనే ముందెక్కానండి బాబు ఈ పేటకి. వస్తే అది అలాగ ఒక్కదాన్ని 3 నెలలు చేశానండి బాబు కమతం. అలాగ ఇక్కడ కమతం నీళ్ళు కూడా బాధపడి ఎంత బాధపడిపోయేదాన్ని, బాధపడిపోయినా అలాగే చేసుకుని కాళ్ళు బాధలు వచ్చేసి అలా చేసుకుంటున్నానండి బాబు. చేసుకున్నప్పుడు ఇంకా కొన్ని దగ్గర అంతే పాములు వచ్చేస్తున్నాయండి. రాత్రి పాము వచ్చిందండి, అల్లిపోయి ఇంక తలుపే చేసుకున్నానండి. అంతే కనుక మీరు ఏం చేసినా మంచిదే, మీరు వచ్చి కొంత మాకు సేవ చేస్తే కొంత బాగుంటుందండి బాబు. అంతే.
జై పవన్ కళ్యాణ్.
అదే కొంత రావాలండి బాబు, మీరు రావాలా, మీరు వస్తే కానీ కుదరదు మాకు.
ఎవరు రావాలమ్మా?
అందరికీ నమస్కారం అండి. మాకు చెప్పవలసింది ఏమొచ్చిందంటే మాకు టిడ్కో ఇల్లు ఇచ్చారండి. ఇచ్చారన్న సంతోషంతో వచ్చామండి. వచ్చినా మాకు ఏమి పట్టించుకోవడం ఏమి లేదండి. ఆ ఎదరు బిల్డింగ్లో పట్టించుకుంటున్నారండి. మాకు A6 building అన్నది ఏం పట్టించుకుంటలేదండి. ఇదంతా తుప్పులు ఉన్నాయండి. ఇవన్నీ ఉన్నాయి, చిన్నపిల్లలతో ఉంటున్నామండి. పాము పుట్టలు అన్నీ వచ్చేస్తున్నాయండి. సో మేము ఎంతమంది అధికారులు వచ్చినా మేము అన్నీ చెప్పుకుంటున్నాం కానండి, వాళ్ళు ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు కానండి, ఎవరు పట్టించుకుంటలేదండి. ఆఖరికి ఆఫీసులకి వెళ్ళి లెటర్లు కూడా పెట్టామండి, అందరూ సంతకాలు పెట్టామండి, అందరూ మాట్లాడామండి. సో మాకేం పట్టించుకుంటలేదండి. మాకు ఇప్పుడంటే పర్వాలేదండి, రేపు వచ్చేది వర్షాకాలం అండి. మరి అందువల్ల మీరు మాకు దయించి మనం ఆలకించి మాకు కొంచెం బిల్డింగ్ శుభ్రాలు చేయాలని మేము అనుకుంటున్నామండి. పట్టించుకుంటలేదు. వెనకాల చాలా తుప్పులండి, చిన్నపిల్లలతో ఉంటున్నామండి. ఏదైనా వచ్చినా ఏదైనా చేసినా మాకు ఎవరండి బాధ్యత? ఏ టైంలో ఏమవుతున్నాయో తెలియదండి. పడుకోవాలన్నా లెగాలన్నా భయంగా ఉంటున్నామండి ఈ బిల్డింగ్లో. సో మీరు మా బాధలు అర్థం చేసుకుని మాకు కొంచెం శుభ్రాలు చేయాలని వేడుకుంటున్నామండి. ప్రతి ఒక్కరికి మేము చెప్పేది ఏంటంటే మా బిల్డింగ్ శుభ్రం చేయాలని అడుగుతున్నామండి. ఎంతమంది వస్తున్నారండి, ఇలా వస్తున్నారు, చేస్తామంటున్నారండి, వెళ్ళిపోతున్నారండి. అక్కడి వరకు అక్కడ ఎదరు బిల్డింగ్లో పట్టించుకుంటున్నారు కానీ అండి వెనకాల బిల్డింగ్ అసలు పట్టించుకుంటలేదండి. అందరినీ అడుగుతున్నాం, బాబు మాకు ఇక్కడ వరకు రావట్లేదు అని అడుగుతున్నామండి. వస్తున్నామమ్మా వస్తున్నామమ్మా అంటున్నారు తప్ప మాకు పట్టించుకుంటలేదండి. మేమందరం ఎంత బతిమాలినా సరే ఒక్కరోజు 2 రోజులు చూస్తున్నారండి, తర్వాత వెళ్ళిపోతున్నారండి, ఇంకేం పట్టించుకుంటలేదు. సో మనం ఏంటంటే మా బిల్డింగ్లు శుభ్రం చేయాలండి. తర్వాత వాటర్ ట్యాంక్ ఒకటండి, వాటర్ చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
₹1,00,000 ప్లాట్ల వరకునే వెళ్తున్నారు.
వాటర్ అసలు పట్టించుకుంటే వాటర్ కూడా లేదండి. కడతాం ఇదిగో కడతా అంటున్నారండి. బిల్డింగ్లు కూడా అన్ని లీక్ అయిపోతున్నాయండి. స్లాబ్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి.
ఆవిడ ఎక్కడ ఇది ఇది అంటుంది, మరి ఇదంతా ఉంటే ఎలా?
1,00,000 రూపాయల ఇల్లులు ఒకటే పట్టించుకున్నారండి. సో మావి పట్టించుకోలేదండి. 500 బిల్లులు పర్లేదు, పేదలకు బాగానే ఇచ్చేసాం కదా ఇల్లులని ఇచ్చేసారండి. ఇచ్చేస్తే సుఖం ఏంటంటే మాకు ఏమీ లేవు, లోపల ఏ సదుపాయాలు లేవు, వాటర్ లేదు, తుప్పలు శుభ్రం లేవు. ఆ 1,00,000 రూపాయలు 50,000 బిల్డింగ్లు ఒకటే కొంచెం పట్టించుకున్నారండి. వెనకాల బిల్డింగ్లు మొత్తం వాళ్ళే ఉంటారులే వాళ్ళే ఉంటారులే వాళ్ళే చూసుకుంటారులే అని వదిలేశారండి. వాళ్ళు ఏం పట్టించుకుంటారు.
భోజనం
ఇదండి నీళ్లు పైనుంచి నీళ్లు వచ్చేసి అంటే గోడలు తడిసిపోవడమే. ఏ టైంలో ఎలా ఉంటుందో పిల్లలతో బతికి బతికి బతుకుతున్నామండి. అద్దె కొంపలన్నీ తిరిగాం తిరిగాం, ఏదో ఇల్లు ఇచ్చారని వచ్చామండి. వస్తే సుఖం ఏంటండి, ఇక ఇందులో తుప్పల్లో పారేశారండి. ఇప్పుడు ఎవరికి పోవాలో ఎక్కడ పోవాలో ఎవరికి చెప్పుకోవండి. చెప్పుకుంటే పట్టించుకుంటం లేదండి. ఇక ఇలాగే ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు, వస్తున్నారు పోతున్నారు. ఎవరి పేరంటే ఎవరి పేరు చెప్పమండి, ఎవరి పేర్లు చెప్పలేము మేము. అందుకని మాకు అధికారులు వచ్చారంటే కొంచెం మా పేదవాళ్ళు కొంచెం మమ్మల్ని పట్టించుకోండి, ఈ తుప్పలన్నీ నరికించండి, మాకు క్లీన్ చేసి ఇవ్వండి. లేదంటే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళవలసి వస్తుందండి మేము.
వేమగిరి దుర్గండి. నేను టిడ్కో అపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నానండి. నేను వచ్చి ఇప్పుడు సంవత్సరానికి అవుతుంది. సంవత్సరాలు రెండో సంవత్సరం నేను వచ్చిన కాడి నుంచి ఏది ప్రభుత్వం నుంచి మాకు ఏది కూడా శుభ్రాలు కానీ, పైన వాటర్ ట్యాంకులు కానీ, కింద కానీ ఏది మాకు ప్రభుత్వం నుంచి జరగలేదండి. మేము ఇక్కడ ఎంతో మంది అధికారులు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప మా మొర అయితే ఆలకింటున్నారు కానీ తనకు తగ్గ చర్యలు అయితే తీసుకోలేదండి. అంటే మేము ఇక్కడికి వచ్చాం తప్ప ఏదో పేదవాళ్ళకి ఇచ్చారు, 500 ప్లాట్లు పేదవాళ్ళకి ఇచ్చారు అన్న సమస్య తప్ప ఇక్కడికి వచ్చి ఎవరు పట్టించుకుంటలేదు. ఒక్క ఓట్ల ఎలక్షన్ రోజు మాత్రమే పట్టించుకున్నారు మమ్మల్ని. ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నారు అని మాత్రమే పట్టించుకున్నారు. ఇప్పుడు పనికిరామండి మేము, ఓట్ల ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము పనికిరామా? కాబట్టి ఇప్పుడన్నా పవన్ కళ్యాణ్ గారు ఎదరిలోకి వెళ్ళి ఇప్పుడన్నా మా పరిస్థితులు అర్థం చేసుకుని మాకు కొంచెం శుభ్రాలు చేయింతారని, మా ఇంటి చుట్టూ వాటర్ తుప్పలండి, పాములు, పిల్లలతో ఉంటున్నామండి మేము. కాబట్టి కొంచెం చేయించండి. ఇంకా చదల కింద నుంచి వాటర్ అంతా పైనుంచి వాటర్ లీకేజ్, ట్యాంకులు పడిపోతే మేము ఎక్కడికి వెళ్ళాలండి? ఇప్పుడే పడిపోతున్నాయంటే ఇంకా మేము ఎన్ని సంవత్సరాలు ఉండాలండి ఇందులో? మొత్తం ఎక్కడికక్కడికే బేటలు ఇచ్చేయండి పైనుంచి అంతాను. ట్యాంక్ మొత్తం పడిపోతే మేము ఏం చేయాలండి? మా పిల్లలతో మేము ఏమైపోవాలో చెప్పండి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కన్నా ఈ టిడ్కో అపార్ట్మెంట్లకి ఒకసారి దయ తెలిసి అధికారులను పంపించి ఇక్కడ శుభ్రం చేయించాలని, వాటర్ ట్యాంక్ ద్వారా వాటర్ అయితేనే. ఇంకెక్కడ ముసలోళ్ళు ఉన్నారండి, 60 సంవత్సరాలు ముసలోళ్ళు ఉన్నారు. అక్కడ కింద నుంచి వాటర్ పైకి కట్టుకెళ్తున్నారు, చేస్తానంటున్నారు కానీ చేయట్లేదు. కింద నుంచి పైకి వెళ్తున్నాం. అక్కడేమో సెప్టిక్ వాటర్ పెట్టారండి, కిందంతా వాటర్ ఎట్టి పరిస్థితుల్లో వెళ్తలేదు. చేస్తాను మున్సిపాలిటీ వారు వచ్చి చేస్తాన్నారు కానీ చేయలేదండి మున్సిపాలిటీ వారు. మేము ఎన్నోసార్లు మొత్తుకున్నాను, పిల్లలతో ఉన్నామండి, దోవలు వస్తున్నాయి కొంచెం చూడండి అని చెప్పాం. కానీ ఎట్టి పరిస్థితి ఎవరు కూడా రాలేదు. ఇప్పుడు వచ్చి మేము 4 సార్లు కంప్లైంట్ ఇచ్చామండి. స్పందనలో కూడా పెట్టాము. ఇప్పుడు వచ్చి 4 సార్లు కంప్లైంట్ ఇచ్చామండి. ఎవరు కూడా వచ్చి మమ్మల్ని చూసినారు లేరండి, ఏమైందని కూడా అడిగిన వాళ్ళు లేరండి. కాబట్టి వాటర్ ట్యాంక్ ఉంటుంది, మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటామండి? అస్తమాలు వస్తుంది కానీ వెళ్తుంది. అస్తమాలు రోజు వస్తున్నాడండి, అతను రావట్లేదు అంటలేదు, రోజు వస్తున్నారు వాటర్ ట్యాంక్.
సరిపోవట్లేదు
మాకు సరిపోవట్లేదండి వాటర్. కాబట్టి వాటర్ ట్యాంక్ అది త్వరలో పూర్తి చేయించాలని పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నామండి.
పేదవాళ్ళు మనం.
నమస్కారం.